সমৰ চিহ ডান బాబాయ్ అండి చిరున ఆ ఎవరైనా తప్పుగా పావించక దయచేసి ఇరవై ఎడగలు వెనక్కుండాలి ఈ సైడ్

ஜனியர் <highgli> பின்னாச்சு <flaws yapa hermano> థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ లైవ్ లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఆహా బాబాయ్ ఈజ్ ఆన్ ఫైర్ అండి ఆర్కే బాబాయ్

ఇక్కడ మాటలు లేవు లేవండి నో రిప్లై ఇవరికే ఓన్లీ చూడడమే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైనా లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి కాలే జనాల్లో స్పందన రాలే మధ్యాహ్నం ముఖ గట్టిగా దొరికినట్టు నాలుగో రెండు వెయ్యి దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకంలో పూర్తి చేస్తున్నాయి మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ఉండేలా ఉన్నాయి లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అలాగే ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి ఉన్నాయి గమేరేటి కొండా సురేందర్ గారిటి గారు కోతురెంటి పల్లె గ్రామం మైదూర్ మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత पले <muchas> वारी లోడ్ వస్తుంద బాల్లో పూర్తి చేస్తున్నాయి మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి ఒక్క చిన్న le मन जी मनंदरि मना हिन సెకండ్లు వెల్లంజెలో ఉన్నాయి చంద్రకల్ వెంకటేశ్వరరావు గారి పెద్ద కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి పోతిరెడ్డి పరివారి బయలుదేరి రావాలంటే రెడీగా ఉన్నాయి

పదకొండు పన్నెండు నిమిషాల నలభై లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారి చెద్ద సమానంగా ఉన్నాయి

ఫుల్ లో ఉంది సమ్మర సినిమా సమ్మర సినిమా ఫుల్ రైసులో ఉంది చూస్తున్నందుకు పదహైదు ఆ లైక్ చేయండి దయచేసి ప్లీజ్ లైక్ చేయండి మంచి లైవ్ అందిస్తున్నాము అబ్బో డామ్ డాను సమరా ఫుల్ ఫైర్ లో ఉన్నాయండి లాస్ట్ మినిట్ లో కూడా చవటేడి <tribe> మరెలాగిమ్మే <tribe> ¿Quién hay, por? ¡Vamos! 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 రెండేడు బట్టలు పూర్తిగా లాగినాయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్